వచ్చినప్పుడు మీరు చూపించిన ఆదరణ, అభిమానం ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేనిది. ఊర్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా బ్రహ్మాండంగా స్వాగతం పలికారు. ఒక పక్క పూల వర్షం కురిపిస్తూ, మరో పక్క మహిళలు అయితే మంగళహారతులు ఇస్తూ మీ అభిమానాన్ని మీరు చాటుకున్నారు. తప్పకుండా మీరు ఏదైతే అభిమానం, ఆదరణ చూపించారో దాన్ని తప్పకుండా నిలబెట్టుకొని మీ అందరికి కూడా మీరు కోరుకున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి మీ రుణం తీర్చుకునే అవకాశం నాకు కల్పించాలని చెప్పని మీ అందరూ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే హౌసింగ్ లాంటి, రోడ్లు లాంటి, అలాగే అన్నిటితో పాటు మీ కుల వృత్తి ఏదైతే
బీజేపీ, జనసేన, తెలుగుదేశం బలపరిచినటువంటి గంటా శ్రీనివాస్ గారికి, భరత్ గారికి రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఇది కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంకొక సంకల్పం కూడా చేసుకుందాం. ఎవరైతే ఇక్కడికి వచ్చినటువంటి రెండు ఓట్ల కోసం మనం మాట్లాడుకున్నామో మరో రెండు ఓట్లు వేద్దాం. అది దొంగ ఓట్లు కాదు, నిజాయితీగా, నీతి నిజాయితీతో కూడుకున్నటువంటి మనందరం కూడా ఒకే సంకల్పంతో ఇంకొకరిని కూడా బూత్ వరకు తీసుకొని వెళ్ళి ఇంకొక రెండు ఓట్లు మనం వేయించేటట్టుగా బాధ్యత మనందరం కూడా తీసుకుందామా? తీసుకుందామా? ఏదైతే రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో
నిరుపేదల లీడరు గంటా శ్రీనివాసరావు అభివృద్ధిలో టైగరు. చంద్రన్న గారి బాటలో.